Welcome to NSR TV News. సికింద్రాబాద్ కుమ్మరిగూడలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ కొంతమంది దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళను పట్టుకొని పోలీసులకు అప్పగిస్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం వ్యవహరించింది ఇక్కడ ప్రాంత ప్రజల మనోభావాలను పట్టించుకునే ప్రయత్నం చేయలేదు ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైన జాగలో పవిత్రతను సంతరించుకునే ప్రయత్నం చేశారు దాన్ని కూడా నిలవరించే ప్రయత్నం చేశారు దానికి కూడా ప్రభుత్వం దిగి రాలేకపోతే ర్యాలీ నిర్వహించారు ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళ చూశారు అనేక మందిపై కేసులు పెట్టి జైల్లో పెట్టారు చివరికి ప్రభుత్వం దిగి వచ్చి ఈ ఆలయాన్ని మళ్లీ పునఃప్రతిష్ఠ చేస్తామని చెప్పారు جئے تالا ما تلے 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 جئے టెంపుల్ ఉన్నది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటది ఇక్కడ నువ్వు కంటికి రిపడాలు చూసుకుంటావు ఎవరు చిండాది నేను ఇక్కడ ఎంపీ ఉంటాయి కదా కేసులు ఇప్పుడు గవర్నమెంట్ ఉండే నువ్వు తాత జాగిర్ లెక్క బానిసవా నువ్వు ఇది మంచిది కాదు గారు మీరు ఇక్కడ ఉన్నా మీ ఇక్కడ ఎంపీ ఉన్నా మేము ఇక్కడ ఇరవై రోజులు ఇక్కడ స్ట్రగుల్ చేసుకున్నాం మేము మీకు తెలుసు మీకు తెలుసు బట్ మీ ఇంటర్వ్యూ వ్యవస్థ ఏం చేస్తుంది చూస్తూ ఉంటున్నారు చేస్తా ఉంటున్నారు ఎవడో తెలు అన్ని చింపేసావుడు కాదు కానీ దిస్ ఇస్ టూ బ్యాడ్ మా సెంటిమెంట్ మీద కొడుతున్న గుర్తుపెట్టుకోండి మమ్మల్ని పరీక్ష చేస్తున్న గుర్తుపెట్టుకోండి మా అట్లాంటి దేవాలయం మీద దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళని పట్టుకొని ప్రభుత్వానికి అప్పజెప్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వివరించింది ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసి దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసి చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండు ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళ చూసిండ్రు అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు కేసులు పెట్టిండ్రు జీలపాత చేసిండ్రు చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ ప్రతిష్ట చేస్తామని చెప్పి చెప్పిండు ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్ నేను ఇక్కడ ఎంపీగా ఉన్న ఈ గుడి మల్కారి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది సరే వాళ్ళు వచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలు తగ్గట్టుగా వారు బ్యానర్లు పెట్టుకుంటారు కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్ చింపేసినట్టుగా మా నోటీస్కి వచ్చింది నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పనులు చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు గుర్తుపెట్టుకోండి నేను అనుకుంటాను ఇలా మా ప్రజల విశ్వాసాలతో చెలగాటమాడుతున్నారు మీరు ఇది చెల్లదు కాక చెల్లదు అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపాఠం మిగిలిందో పాత పాతరేషన్ ప్రజలు ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భంలో కలిసిపోతామని చెప్పి చరిస్తా ఉన్నా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా మీ ఇది ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా ఇక్కడ రెండు రోజుల నుంచి ఇంటెలిజెన్స్ వ్యవస్థలంతా కూడా ఓహరించి కంటికి తెప్పలాగా చూసుకోవాలి మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా ఏమైనా చూసుకోవాలి అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది ఇది మంచిది కాదు తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం